స్వాగతం. పేరుకుపోయిన భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రభుత్వం కీలక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. కొత్తగా తీసుకొచ్చిన భూభారతి చట్టంపైన ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు రెవెన్యూ అధికారులే గ్రామాలకు వెళ్లి సమస్యలను పరిష్కరించేందుకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. చాలా కాలం తర్వాత జరుగుతున్నటువంటి ఈ రెవెన్యూ సదస్సులు ఏ విధంగా జరుగుతున్నాయి, వాటిని అందులో ఎలాంటి అంశాలను స్వీకరిస్తున్నారు, ప్రధానంగా ఇంకా ఎలాంటి సమస్యలు పరిష్కారం కావాల్సి ఉందనే అంశంపైన ఇప్పుడు చర్చిద్దాం. ప్రభుత్వం మాత్రం ఆగస్టు 15 నాటికి రాష్ట్రంలో ప్రధానమైన భూ సమస్యలన్నిటికీ శాశ్వతంగా పరిష్కారం చూపిస్తామని చెప్తుంది. ఈరోజు ప్రతిధ్వనిలో చర్చలో పాల్గొనడానికి సురేష్ పొద్దార్ గారు, విశ్రాంత జాయింట్ కలెక్టర్, అదేవిధంగా బండారు రామ్మోహన్ రావు గారు ప్రముఖ న్యాయవాది, భూ వ్యవహారాల నిపుణులు మనతో ఉన్నారు. సార్, అంటే ప్రధానంగా సురేష్ గారు, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. ఈ సదస్సుల యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటి, లక్ష్యం ఏంటి? ఈ సదస్సులు అంటే ఇప్పటికే పైలట్ ప్రాజెక్టులుగా కొన్ని మండలాల్లో జరిగాయి కాబట్టి అక్కడ ఎలాంటి ఫలితాలు కనిపిస్తున్నాయి సార్?
అంటే రెవెన్యూ సదస్సులు నిర్వహించడానికి కారణం ఏంటంటే, గత ప్రభుత్వం తెచ్చినటువంటి ధరణిలో అనేక అవకతవకలు జరిగాయి. రైతుల ప్రమేయం లేకుండానే రికార్డులన్నీ తారుమారు చేయడం, అనేక ఇష్యూస్ని వాళ్ళు ఇరకబడడం, అసలు వాళ్ళ ప్రమేయం లేకుండానే నిజంగా సెటిల్ అయిన ఇష్యూస్ని అన్సెటిల్ చేశారు ధరణిలో. ఆ ధరణి రాకముందు ఎల్ఆర్యూపీ అని చెప్పి భూ ప్రక్షాళన అన్న పేరుతో రికార్డును సరి చేశారు. అందులో ఒక 70 to 80% సరి అయ్యి మిగతా ఆటోమేటిక్గా కొన్ని పార్ట్ బి కేసెస్లో, అంటే సివిల్ కేసు అనుకోండి, ఏదో రకంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. వివాదాస్పద భూములు ఒక 20-30 ఉంటాయి. వివాదాస్పద భూములు లేని మాత్రం ఒక 70% వరకు ఉన్నాయి. అంటే ఆ ధరణిలోకి ఎప్పుడైతే ఎల్ఆర్యూపీని ధరణిలోకి అప్లోడ్ చేసినప్పుడు ఏ అధికారి కూడా దాన్ని పట్టించుకోలే, అసలు సరిగా చేశారా లేదా అది. దానివల్ల అనేక అవకతవకలు జరిగినాయి. దాంతోపాటు దాన్ని సరి చేయడానికి ఒక ధరణి అధ్యయన కమిటీ అనే పేరుతో కూడా 5 మెంబర్లు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ను, సీనియర్ ఆఫీసర్ను, ఒక న్యాయ నిపుణును, ఒక కోదండరెడ్డి గారిని ఆ ఆధ్వర్యంలో అసలు ఆ ధరణిలో ఏమిటువంటి మార్పులు చేయడానికి, అంటే సరి చేయడానికి సూచనలు చేయడానికి ఒక అధ్యయన కమిటీని ఏర్పాటు చేశారు. దాని ప్రకారం అంతేకాకుండా ఈ ధరణిలోని మార్పులు చేయడానికి, అంతకుముందు ధరణిలో మార్పులు చేయడానికి కలెక్టర్లకు ఎక్కువ అధికారం ఇచ్చారు. దానివల్ల వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయకపోవడము, కేసెస్ ఎక్కువైనా కొద్దీ దాన్ని రిజెక్ట్ చేయడం వితౌట్ ఎనీ రీజన్స్ చేయడం. అందుకని ఈ కొత్త గవర్నమెంట్ రాకముందు వాళ్ళ వాగ్దానంలో ధరణి తెచ్చిన రికార్డ్ అంతా కూడా మేము బంగాళాఖాతంలో పడేసి కొత్త చట్టాన్ని అన్ని సమస్యలు ధరణిలో ఉన్నటువంటి అన్ని సమస్యలకి పరిష్కారం చూపే విధంగా ఒక అధ్యయనం చేశాము, 18 రాష్ట్రాలను తిరిగి అని చెప్పి మన ప్రకటనలో చూస్తున్నాం. దాని ప్రకారం చట్టం తయారు చేశారు. కొత్తగా ఏంటంటే ఏ చట్టం తీసుకొచ్చినా డైరెక్ట్ అసెంబ్లీలో తీసుకుపోతారు. కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం మాత్రం పబ్లిక్ డొమినియన్లో పెట్టి అందరి నుంచి సజెషన్ తీసుకున్నాక నిబంధనలు తయారు చేశారు. కాకపోతే నాకున్న పరిజ్ఞానం బట్టి, నాకున్న నాలెడ్జ్ బట్టి ఈ ఏదైతే అధ్యయన కమిటీ ఉందో ఆ అధ్యయన కమిటీ మెంబర్స్ అందరి అంగీకారంతో రూల్స్ నిబంధనలు నిబంధించారా అనేటువంటిది నాకు కొద్దిగా అనుమానం. ఏదో ఇంకో ఇద్దరిని న్యాయ నిపుణులు అని చెప్పి 18 రాష్ట్రాలు తిరిగి అని చెప్పి.
Okay sir.
కాకపోతే మన దగ్గర ఆల్రెడీ ఒక 1971 ROR act 89 rules అది చాలా బ్రహ్మాండంగా ఉంది. అది ఎంత ఎగ్జాక్ట్ ఉందంటే అంత ఎగ్జాక్ట్. కాకపోతే అది మాన్యువల్గా ఉంది. దాన్ని సాంకేతిక పరంగా తీసుకొచ్చుంటే భూభారతి చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉండకపోవచ్చేమో.
Okay sir, అంటే ఈ చట్టంలో ఉన్న ముఖ్యమైన విషయాలపైన ముందు ముందు చర్చిద్దాం సార్. ఓకే రామ్మోహన్ రావు గారు, అంటే ఇప్పటికే ఈ ప్రధానంగా ఇప్పుడు చర్చ ఈ రెవెన్యూ సదస్సులపైన. రెవెన్యూ సదస్సులు ఇప్పటికే పైలట్ ప్రాజెక్టు జరిగాయి. మొదట నాలుగు జిల్లాల్లో 4 మండలాలు, ఆ తర్వాత మిగతా 28 జిల్లాల్లో 28 మండలాల్లో చేశారు. దాదాపు సుమారు 55,000 దరఖాస్తులు వచ్చాయని ప్రభుత్వం చెప్పింది. అయితే వీటి ఆ దరఖాస్తుల ప్రకారం ఎక్కువగా ఎలాంటివి వచ్చాయి, వాటిని ఏ విధంగా పరిష్కరించినట్టుగా కనిపిస్తుంది?
చారి గారు, మీకు అట్లాగే సురేష్ పొద్దార్ గారికి ETV ప్రేక్షకులకు నమస్కారం. ఈ సమస్య ఇక్కడ మనం ఏదైతే ప్రశ్న అక్కడికే పరిమితం అవుతాం. గ్రామ సదస్సులు, భూ సదస్సులు జరుగుతున్నాయి కదా, దానిలో ఏం జరుగుతుంది? నేను ఉదయం నుంచి 4-5 గ్రామాల జరుగుతున్న దాన్ని తెలుసుకున్నాను. నేను స్వయంగా ఒక గ్రామ సభకు కూడా హాజరయ్యాను. ఏమీ జరగలేదు అంటున్నాను. కేవలం వాళ్ళందరూ భూభారతి చట్టం గురించి కొంత వివరణ ఇస్తున్నారు. అది కూడా అసమగ్రంగా ఉంటుంది. ఎంఆర్ఓ కానీ లేకుంటే తహసీల్దార్ కానీ డిప్యూటీ తహసీల్దార్ దాని బృందానికి నాయకత్వం వహిస్తున్నారు. చాలా గ్రామాల్లో అంటే మొన్నటి 3 జూన్ నుంచి 20 జూన్ దాకా ప్రోగ్రాం పెట్టారు. కొన్ని ఏమో తక్కువ మండలాలు తక్కువ విలేజ్ ఉంటే 2 బృందాలుగా విడిపోయి చేస్తున్నారు. 4 వెళ్తున్నారు ప్రతి గ్రామ సభకు. అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే మొదలు భూభారతి గురించి ప్రచారం చేయమంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ధరణి అధ్వానంగా ఉంది భూభారతి అనే దాని మీద వాళ్ళ వివరణ కరెక్ట్, ధరణిలో ఏముంది భూభారతిలో ఏముంది చెప్పలేకపోతున్నారు, నెంబర్ 1. రెండోది ఏంటంటే దరఖాస్తుల స్వీకరణ. ఇప్పుడు కూడా ఏం చేస్తున్నారు, సాదా పైన వాళ్ళు దరఖాస్తులు తీసుకుంటున్నారు. కానీ ప్రభుత్వం రూల్ ఏం పెట్టింది, మొన్నటికి మొన్న 2020 అక్టోబర్ 1 నాటికి దరఖాస్తులు ఏవైతే సాదా బైనామాల మీద పెట్టారో అది మాత్రమే పనికొస్తే కొత్తగా దరఖాస్తులు ఇవ్వడానికి వీల్లేదు, పరిశీలించడానికి వీల్లేదని ప్రభుత్వం అంటుంది. కానీ ఇప్పుడేమో కొత్తగా దరఖాస్తులు తీసుకుంటారు. మనకు సురేష్ గారు అన్నదానికి ఏకీవిస్తే ఏమంటున్నానంటే, గతంలో ధరణిలో కావాలని ఉద్దేశంగా చేయలే, ఏ రికార్డు ఉందో అదే ఎక్కించారు. గతంలో తప్పులుంటే తప్పే, అద్దంలో మన ముఖం చూసుకున్నట్టు. గతంలో ఏమైందంటే ఏదైతే ఆన్లైన్ పాస్బుక్, ఆన్లైన్ పహనీలు వచ్చినాయో అందులో ఏదైతే ఉన్నదో అదే ధరణిలోకి ఎక్కింది. ఉదాహరణకు ఒక మాట చెప్తాను. గతంలో చాలా మంది భూములు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, కానీ పట్టేదారు పేరు నమోదై అట్లా ఉంది, వాళ్ళు మొటేషన్ చేసుకోలేదు. చేసుకోకపోవడం ఏమైంది, ధరణిలో అదే రికార్డు వచ్చేసింది, అమ్ముకున్న వాళ్ళ పేరు వస్తున్నది. అట్లా ప్రొహిబిషన్ లిస్ట్ లో ఉన్నవి. ఇట్లా ఏంది అంటే 4-5 పొరపాట్లు చాలా పెద్దవి ఉన్నాయి ధరణిలో. ఇవాళ కొత్తగా భూభారతి తెచ్చిన దానిలో ఏమీ పొరపాటు లేదు. నా పాస్బుక్ మీకు చూపించమని చూపిస్తాను. గతంలో ధరణిలో ఏముందో ఈ భూభారతిలో కూడా, అంటే కొత్త సీసాలో పాత సార పోసింది, ఏ మాత్రం సంస్కరణ చేయలే. ఇక్కడ అసలు సంస్కరణ విడిచిపెట్టి నేల విడిచి సాము చేస్తున్నది ఆ కమిటీ కానీ ఇవన్నీ కూడా. ప్రజల్లో ఏముంటది, ప్రజలకి ఏముంటది, నా సమస్య తీరాలని ఉంటది.
Okay
కానీ అసెంబ్లీలో చట్టం చేసే ముందు భూభారతి అనే దాన్ని మార్చడానికి కారణం ఏమిటి చెప్పి భూభారతిలో ధరణిలో లేని విషయాలు ఏమున్నాయో చెప్పాలి. మాడ్యూల్స్ కొన్ని మార్చారు, ఒప్పుకుంటాను నేను. కొన్ని మాడ్యూల్స్ కొన్ని లేకుండే, కొన్ని గతంలో 33 మాడ్యూల్స్ ఉండి దాన్ని 6 తగ్గించారు. ఇది మంచిదే సంస్కరణ. కానీ అసలైన సంస్కరణ ఏంటిది? భూమిని రీసర్వే చేయకుండా ఈ సమస్యలు పరిష్కారం కావు. భూమి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోకుండా సమస్యలు పరిష్కారం కావు.
okay
ఇప్పటికీ మొటేషన్ కాకుండా చాలా మంది వారసత్వంగా కానీ భూమి కొన్న మొటేషన్ లేదు, జవాబు అది ఎప్పుడో రద్దు అయిపోయింది. ఇవన్నీ పరిష్కరించుకోకుండా కేవలం ధరణి అనే పేరు మీద భూభారతి వీళ్ళ కొత్త పేరు పెట్టుకున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు. ఆ ధరణిలో ఏమైతే ఉన్నాయో ఇప్పుడు భూభారతి వచ్చిన తర్వాత కూడా అవే రికార్డులు ఇందులో రిఫ్లెక్ట్ అయినాయి.
okay sir,
మరి పాతదే కదా, అందుకని దాన్ని గ్రామ సభలలో పరిష్కారాన్ని జరగవంటున్నాను నేను.
yes, right
గ్రామ సభలలో ఏదైతే వాళ్ళ పరిధిని మించిన అంశం అని నేను అంటున్నాను.
right sir. Okay Suresh గారు, అంటే ప్రధానంగా ఇందులో ఇప్పటికే 55,000 పైలట్ ప్రాజెక్టులోనే 55,000 దరఖాస్తులు వచ్చాయి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 25వ తేదీ వరకు అంటే చాలా భారీ సంఖ్యలో ఇంకా సమస్యలు, ఫిర్యాదులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే ఇప్పటికీ ఇంకా ఎక్కువగా ఎలాంటి సమస్యలు క్షేత్రస్థాయిలో కనిపిస్తున్నాయి, వాటికి ఈ భూభారతి ఏ విధంగా పరిష్కారం చూపానుంది?
అంటే నేను ఈ విషయంలో ఒక భూభారతి చట్టం ప్రకారము సెక్షన్ 4 ప్రకారం అయితే నిబంధనలో భూ రికార్డులు మేము time to time recording authority time to time records తయారు చేస్తారని చెప్పుకుంటూ సబ్సెక్షన్ 4లో whatever record prepared under Dharani is deemed to prepared under Bhubharati అన్నారు. ఇందాక సార్ చెప్పినట్టే అసలు ధరణితో నుంచి భూభారతికి మార్చారు తప్పితే ఆ అంటే ఒక రకంగా ధరణిలో జరిగిన అవకతవకలన్నింటినీ కూడా మళ్ళీ భూభారతిలో కనపడుతున్నాయి అన్నీ కూడా. వాటిని ముందు ప్రక్షాళన చేయాల్సి ఉండే, వాటిని ప్రక్షాళన చేసిన తర్వాత వాటిని డిస్ప్లే చేసి వాటిని ప్రక్షాళన చేసిన తర్వాత అప్పుడు మీరు గ్రామ సభలో రెవెన్యూ సదస్సులో వెళ్తే దాని ప్రతిఫలం ఉంటుంది. ఇప్పుడు నేను కూడా ఎంక్వైరీ చేశాను, చాలా మటుకు అసలు ఇందాక సార్ అన్నట్టే ఎక్కువ సాదా బైనామాలు ఉన్నాయి. అదేవిధంగా ఎప్పుడైతే ఈ ఇష్యూస్ ఉన్నాయో ధరణిలోని ఇష్యూస్కి వాటికి ఇంతవరకు ఎటువంటి మార్గదర్శకాలు చేయకుండా ఆల్రెడీ ధరణిలో పెండింగ్లో ఉన్న కేసులు భూభారతిలోకి వచ్చాయి, వాటిని పరిష్కరించకుండా మళ్ళా కొత్తగా ఇన్వైట్ చేస్తున్నారు. అది కొద్దిగా ఎంబ్రాసింగ్ పొజిషనే ఉంటుంది జనాలకి. ఎందుకంటే జనాలు ఒక రకంగా మభ్యపెట్టడమేమో నా అనుమానం. ఆల్రెడీ కలెక్టర్ దాంట్లో అడిషనల్ కలెక్టర్ లాగిన్లో చాలా ఉన్నాయి, వాటిని చిత్తశుద్ధిగా నిజంగా పొంగులేటి సుధాకర్ రెడ్డి రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పారు, మానవతా దృష్టిలో పెట్టుకొని కలెక్టర్లు పరిష్కారం చేయాలి. ఆ మానవతా దృష్టిలో పెట్టుకొని చేసి ఉంటే నిజంగా ఈ సదస్సులు చేయాల్సిన అవసరం ఉండకపోవచ్చేమో. చాలా మటుకు ఇంకా పెండింగ్ ఉన్నాయి కొన్ని జిల్లాల్లో. నేను ఒకటే ఉదాహరణ చెప్తాను. అందోల్లో ఒక భార్య పేరు, భర్త పేరు స్పెల్లింగ్ తప్పుపడింది. ఫిబ్రవరిలో అప్లై చేసుకున్నాడు, దానికి ఇప్పటికి 3 సార్లు తిరిగిపోయిందంట. దానికి మళ్ళీ ఎంక్వైరీలు, నోటీసులు, మ్యాప్లు, ఎందుకంటే స్పెల్లింగ్ తప్పు, ధరణిలో కరెక్ట్ వచ్చింది.
అదే అలాంటివన్నీ సమస్యలు ఉన్నాయని ఇప్పుడు రెవెన్యూ సదస్సులు పెట్టామని ప్రభుత్వం చెప్తుంది. మీరు అన్నటువంటి ఆ అక్షర దోషాలు అవన్నీ కూడా దాదాపు
అవన్నీ టేబుల్ మీద చేసుకోవచ్చు. కొన్ని కేసెస్ అయితే నేను ప్రొహిబిటెడ్ లిస్ట్లో, నిషేధ జాబితాలో ఉన్నాయి, టేబుల్ మీద రికార్డు పెట్టుకొని వాళ్ళు ఎవరు అప్లై చేయకుండానే చేసే పరిస్థితి ఉంది, రికార్డులు ఉన్నాయి.
okay sir.
అవన్నీ పెట్టుకోకుండా మళ్ళీ వీళ్ళు సదస్సులోకి వెళ్ళి చెప్పడం, ఆల్రెడీ పాత పెండింగ్ పెట్టుకొని కొత్త ఇన్వైట్ చేయడం అంటే ఒక రకంగా సరే. దీనిలో ఇంకోటి లాభం ఉంది ఏంటంటే, మీరు నిజంగానే అక్కడ సిటిజన్ లేకపోతే మాత్రం రూల్స్ ప్రకారం డబ్బులు కట్టాలి, సక్సెషన్కి అనుకోండి, మోటీస్కి అనుకోండి. ఇప్పుడు మాత్రం రెవెన్యూ సదస్సులో ఎటువంటి డబ్బులు లేకుండానే మేము ఫామ్ తీసుకుంటున్నామన్నారు. కానీ నాకు తెలిసి ఇప్పుడు ఉన్న Information ఏంటంటే ఫారాలు తీసుకుంటున్నారు, ఇంతవరకు ఎటువంటి లాగిన్ రాలేదు, ఎటువంటి మాడ్యూల్స్ రాలేదు అప్లోడ్ చేయడానికి.
Yes sir.
అవి వస్తాయి అంటున్నారు, మరి అవి వచ్చి మళ్ళీ 15th August లోపల పరిష్కారం చూపుతారా అనేటువంటిది కొద్దిగా అనుమానాస్పదమే.
Okay sir. Right sir.
ఏది ఏదైనా కానీ ఈ రెవెన్యూ సదస్సులో వచ్చిన అన్నిటి కూడా రిస్పీట్ ఇస్తున్నప్పుడు కలెక్టర్లు కానీ ఉన్నతాధికారులు కానీ, అప్పుడేమో ధరణిలో ఒక్కరికే పరిమితమైంది, ఇప్పుడు వివిధ అధికారులకు ఇచ్చారు కాబట్టి అధికారులకు నిజంగా చిత్తశుద్ధి ఉంది, Positive ఉంది, వాళ్ళకి నిజంగానే సహాయం చేయాలి, వాళ్ళ తప్పైంది, వాళ్ళ ప్రమేయం లేకుండా తప్పు జరిగింది మన వల్ల అని సరిదిద్దితే మాత్రం ఈ రెవెన్యూ సదస్సుల యొక్క ప్రతిఫలం చెప్పవచ్చు.
Okay sir. Okay sir. Okay Rammohan Rao గారు, ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు వరకు వచ్చిన పైలట్ ప్రాజెక్టులో వచ్చిన దరఖాస్తులో సుమారు 50% పరిష్కారం అయ్యాయని ఆన్ రికార్డ్ చెప్తుంది. అయితే ఎక్కువగా అంటే ప్రజలు ఎక్కువగా అంటే కొన్ని లీగల్ సమస్యలు ఉన్నాయి ఇప్పుడు చేయలేమని చెప్తుంది. అయితే ఇప్పుడు ఎక్కువగా ఎలాంటి సమస్యలు ఈ రెవెన్యూ సదస్సులో ఇచ్చినట్లయితే ప్రజలకు ఉపయోగంగా ఉంటుంది?
చారి గారు మంచి ప్రశ్న. నేనేమంటానంటే నేను తిరిగినాను కనుక చెప్తున్నాను. 4 ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఒకటి, పాత పట్టేదారులు అమ్ముకున్న భూమి వీళ్ళకు మొటేషన్ కాలేదు. ఇప్పటికీ ధరణిలో ఏదైతే వచ్చిందో భూభారతి అదే వస్తుంది. వీళ్ళు మళ్ళీ దరఖాస్తు పెట్టుకుంటే ఏం చేస్తారు? 10 ఏళ్ళు 7 ఏళ్ళ నుంచి అదే నానుతుంది కదా. మనకు 1000 రూపాయలు ఫీజు కట్టి మీ సేవా కేంద్రానికి వెళ్ళి, అయ్యా నేను రిజిస్టర్ డాక్యుమెంట్ ద్వారా, సాదా బైనామా కూడా కాదు, రిజిస్టర్ డాక్యుమెంట్ ద్వారా ఇప్పుడు 2009లో 10 కొన్నాము, మేము చేసుకోలేదు, ధరణిలో తప్పు పడ్డది సవరించమని ఒకటి అమ్ముకున్న వాళ్ళది, కొనుక్కున్న వాళ్ళు. రెండోది ఏమైందంటే పార్ట్ 1 సర్వే నెంబర్లు తప్పులు పడ్డాయి, సర్వే నెంబర్లో ఎక్స్టెంట్ తప్పు పడ్డది. ప్రొహిబిషన్ లిస్టులో ఎట్లా చేశారంటే చారి గారు, మనకు ఒక్క గుంట కూడా, ఒక తెలంగాణలో గట్ నెంబర్స్ 500 400 ఎకరాలు ఉంటే 3 గుంటలు కూడా ఉంటుంది. వాళ్ళు ఏం చేశారంటే ఏదైనా కాలువనో ప్రభుత్వం సేకరించిన భూమి ఉంటుంది కదా, ఆ సర్వే నెంబర్లో ఒక్క గుంట సేకరించిన మొత్తం సర్వే నెంబర్ ప్రొహిబిషన్ లిస్ట్ లో పెట్టారు. ఇప్పుడు ఏమైతుంది, ప్రొహిబిషన్ లిస్ట్ తీసేయమంటే తీసేస్తలేరు.
అదొకటి ఉన్నది. ఎక్స్టెంట్స్ తప్పు పడ్డది, సర్వే నెంబర్ తప్పు పడ్డది, ఇటు ఇంతకుముందు సురేష్ గారు చెప్పినట్టు పేరులో స్పెల్లింగ్ తప్పు పడ్డది. ఇట్లాంటివన్నీ చిన్న చిన్న పొరపాట్లు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. మొటేషన్ కానివి చాలా ఉన్నాయి. సాదా బైనామాలు ఇంకో సమస్య. ఇప్పుడు ఏమవుతుందంటే మా పేరు మీదకి మార్చండి, మాకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అని పెట్టుకున్న 4 దరఖాస్తులు అటే పోయింది అని కొందరు అంటున్నారు. ఎక్స్టెంట్ ఏమో 2 ఎకరాలు ఉంటే 002 పడ్డది, 2 గుంటలు పడ్డది, 2 ఎకరాలు పొజిషన్ లో ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఇప్పుడు దానిలో ఒక వెసులుబాటు ఇచ్చారు సార్ భూభారతిలో, ఎంతవరకు చేస్తారో తెలియదు కానీ సర్వే నెంబర్ ఒకటి ఉంటుంది, కబ్జా ఇంకో దాని ఉంటాడు. ఒరిజినల్ గా వాళ్ళు కబ్జా ఉన్న సర్వే నెంబరు వేరే ఉన్నది, కానీ రికార్డులలో సర్వే నెంబర్ వేరుగా నమోదైంది. దాంతో ఇటువంటి సమస్యలు దీన్ని దరఖాస్తు పెట్టుకోమని కొత్తగా చెప్తున్నారు. కనుక స్పష్టంగా నేను ఏమంటే ఎంఆర్ఓలకు కానీ ఎవరైతే గ్రామ సభలు పోతున్నారో వాళ్లకు భూభారతి మీద స్పష్టమైన అవగాహన లేదు, కల్పించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉన్నది. వాళ్ళు అరకొర చెప్పేస్తున్నారు, మేమేం చేస్తామా కట్టకట్టుకుని పోతామంటున్నారు. ఈ మాట చెప్పాను, ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పాలి.
Okay
వాళ్ళు ఏం చేస్తున్నారంటే గతంలోనూ మాన్యువల్ అప్లికేషన్లు చాలా తీసుకున్నారు నేను చెప్పిన అన్ని సమస్యలకు, కానీ ఏ సమస్య పరిష్కారం కాలేదు.
okay sir, okay
ఒకవేళ మీ సేవా కేంద్రంలో మనం ఫీజు కట్టి చేసుకుంటే అది కొంతవరకు లీగాలిటీ ఉంటది. ఇప్పుడు ఈ దరఖాస్తు ఎవరు తీసుకుపోతుండ్రు, ఎక్కడ పోతుంది, ఎవరు స్క్రూటినీ చేస్తారు, ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారు, ఎక్కడ ఈ భూభారతి చట్టంలో లేదు. చట్టం ఏం కొత్తది ఏం లేదు, పాత పాత మన కొత్త సీసాలు పాత సారపోయడమే, రికార్డులు రిఫ్లెక్ట్ అవుతున్నాయి కనుక దాని మీద ప్రభుత్వమే స్పష్టత ఇవ్వాలి.
okay sir, okay sir, yes sir, okay okay okay. Suresh గారు, ఈ రెవెన్యూ సదస్సుల లక్ష్యాల్లో ప్రధానంగా మరొకటి ఏంటంటే కొత్తగా తీసుకొచ్చిన భూభారతి చట్టం పైన ప్రజల్లో ఒక విస్తృతమైన అవగాహన, చైతన్యం తీసుకురావాలనేది ప్రభుత్వ లక్ష్యం. అయితే ప్రధానంగా అంటే గతంలో ఉన్నటువంటి ధరణిలో అనేక సమస్యలు ఉన్నాయని కొత్త చట్టం తీసుకొచ్చారు. అయితే అందులో ఉన్నటువంటి తేడా ఏంటి సార్? ప్రధానంగా క్లుప్తంగా చెప్పాలంటే ప్రధానంగా ఉన్నటువంటి తేడా ఏంటి సార్?
యాక్చువల్గా ధరణితో కంపేర్ చేస్తే భూభారతి చట్టం యొక్క నిబంధన కానీ యాక్ట్ కానీ రూల్స్ కానీ చాలా బాగున్నాయి. కాకపోతే అంతకుముందే మనకు ధరణి రాకముందు ఓల్డ్ యాక్ట్ 89 రూల్స్లో అన్నీ ఉన్నాయి. అది ఆల్మోస్ట్ అలా అన్నీ 90% వరకు భూభారతిలో తీసుకున్నారు. ఉదాహరణకి ఫౌతీ ఉంది. ఫౌతీలో మేము గ్రామసభ కండక్ట్ చేసి 15 రోజులు ఆబ్జెక్షన్ చేసిన తర్వాతనే సక్సెస్ గ్రాంట్ చేసేవాళ్ళం, అది ఫ్రీగా చేసాం. అదేవిధంగా ముటేషన్స్ కూడా మేము ఆబ్జెక్షన్ కాల్ఫర్ చేసాం. అదేవిధంగా సాదా బైనామా కూడా అందులో ఉంది. కాకపోతే రికార్డింగ్ అథారిటీగా తహసీల్దార్కు ఉంది. అదేవిధంగా అప్పీల్ ప్రొవిజన్ కూడా ఉంది. ఇప్పుడు ఇందులో కూడా భూభారతిలో కూడా ఇవన్నీ 89 రూల్స్ అన్నీ ఉన్నాయి. కొత్తగా పెట్టింది ఏంటంటే ఒకటి భూదార్ అని ఒకటి పెట్టింది. తర్వాత ఒక ట్రిబ్యునల్ అన్నారు. మరి ట్రిబ్యునల్ అన్నారు, ఇంతవరకు ట్రిబ్యునల్ గురించి ఏం మాట్లాడలేదు, అదొకటి ఉంది. అదేవిధంగా ఆ అప్పీల్ ప్రొవిజన్ ఏ విధంగా 89 ఇందులో కూడా ఉంది. ఒక 2-3 బెనిఫిట్స్ చెప్తే 89లో ఉన్న రూల్స్ అన్నీ కూడా ఆటోమేటిక్ ఇందులో తీసుకున్నారు. కాకపోతే ధరణితో కంపేర్ చేస్తే భూభారతి కరెక్టే. ఏదేనైనా ఏ యాక్ట్ వచ్చినా కానీ సార్ చిత్తశుద్ధితో యాక్ట్ యొక్క ఉద్దేశం బాగానే ఉంటుంది. ఇంప్లిమెంటేషన్ దగ్గరకు వచ్చేసరికి దానిలో అమలు వస్తుంది. ఉదాహరణకు సీలింగ్ చట్టం వచ్చింది, ఇంప్లిమెంట్ వచ్చేసరికి రకరకాల ఇప్పుడు అసలు మరుగున పడిపోయింది. ఇందులో భూభారతిలో కూడా అన్ని సమస్యలు తెలుసు, ధరణిలో ఉన్న సమస్యలన్నీ అధికారులకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. అన్ని సమస్యలకి ఇంతవరకు ఎటువంటి గైడ్ లైన్స్ ఇవ్వకపోవడం, యూనిఫామ్గా స్టేట్ వైడ్గా ఎన్ని సమస్యలు గుర్తించారో వాళ్ళు తెలుసు. ఆ యూనిఫామ్గా ఉన్న సమస్యలన్నిటి కూడా యూనిఫామ్గా స్టేట్ వైడ్గా గైడ్ లైన్స్ ఇస్తూ, అదేవిధంగా అధికారులకు కూడా ఒక రకంగా సార్ రామ్మోహన్ గారు చెప్పినట్టు శిక్షణ ఇచ్చి అమలు చేస్తే నెగిటివ్ డిస్పోజల్ అంటున్నారు సార్, 100% కాదు 90% డిస్పోజల్. ఆ డిస్పోజల్ ఎటువంటి డిస్పోజల్, నెగిటివ్ చేసినా తిరస్కరించినా డిస్పోజల్ కింద తీసుకుంటున్నారు. ప్రజలకు కావాల్సింది వాళ్ళ సమస్య ఓపెన్గా చెప్పాలి, నీ సమస్య పరిష్కారం అవుతుంది, ఈ విధంగా చేస్తున్నాం, లేదా ఈ కారణాల వల్ల మేము రిజెక్ట్ చేస్తున్నాం, దాని మీద అప్పీల్ ప్రొవిజన్ ఉంది, అప్పీల్ ప్రొవిజన్ ఉంది.
ఓకే సార్, ఎస్, ఎందుకంటే కొత్త చట్టంలో అప్పీల్ కూడా ఉంది కాబట్టి దానికి కూడా వెళ్తారు. ఎస్, మీరు అన్నారు.
ఆ అప్పీల్ ప్రొవిజన్ ద్వారా నువ్వు పోవచ్చు అనొచ్చు. అది
ఎస్ సార్, ఓకే. రామ్మోహన్ గారు, అంటే ప్రధానంగా రెవెన్యూ సదస్సులో ఎక్కువగా వస్తున్నవి సాదా బైనామాలకు సంబంధించిన దరఖాస్తులు. ఈ సాదా బైనామాలకు సంబంధించి ఉన్నటువంటి న్యాయపరమైన చిక్కులు దాటి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లభించాలంటే ఈ చట్ట ప్రకారం ఎలాంటి అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడైతే ఏం అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళే నిబంధన పెట్టారు. అక్టోబర్ 1, 2020 నాటికి ఏదైతే సాదా బైనామా దరఖాస్తులు మాత్రమే పరిశీలన తీసుకుంటూ 6.5 లక్షల దరఖాస్తులు ఉన్నాయని ప్రభుత్వం ప్రకటించింది, రెవెన్యూ మంత్రి స్వయంగా ప్రకటించారు. మళ్ళీ ఇప్పుడు వస్తున్న దరఖాస్తులని నేను గ్రామ సభలో తెలుసుకుంటే చాలా వరకు సాదా బైనామాలు మళ్ళీ వస్తున్నాయి. మరి ఈ 4 ఏళ్ళు వెసులుబాటు ఇస్తారా లేదా ప్రభుత్వం స్పష్టం చేయాలి, నెంబర్ 1. రెండోది, ఏదైతే ధరణిలో పొరపాట్లు అవే రిపీట్ అవుతున్నాయి, ఇందులో కొత్తగా ఏమీ లేదంటున్నాడు మరి సార్ అంటున్నారు. కానీ ఏ ఒక్క మార్పు చిన్నది లేదు. రెవెన్యూ ట్రిబ్యునల్స్ గతంలో నేను రెవెన్యూ కోర్టులకు వెళ్ళేవాడిని, అవన్నీ తీసేశారు కదా, లేదు కదా. ఇప్పుడు కొత్త కోర్టులు పెట్టలేదు. భూధార్ అంటున్నారు కదా సురేష్ గారు, భూధార్ లేదండి. భూధార్ ఎప్పుడు వస్తుంది మీకు? ఆధార్ లాగా భూధార్ రావాలంటే సర్వే నెంబరు మ్యాప్ తో సహా రావాలి కదా. ఒక 100 ఎకరాల సర్వే నెంబర్లో 50 మంది పట్టేదారులు ఉన్నారు. ఆ 50 మంది ఎక్కడున్నారు? అక్షాంశాలు రేఖాంశాల మీద ఫిక్స్ చేసినప్పుడే కదా ఉంటారు కదా. ఇప్పుడు భర్త ఉన్నవాడితే భార్య, వాడు ఏం చేస్తున్నాడు? రోడ్డు సైడ్ ఎవరైతే బలం ఉందో వాడు నా భూమి పొమ్మని పెట్టేస్తున్నాడు. అదే సర్వే నెంబర్లో 10 మందికి ఉంటది. అప్పుడు ఏం చేస్తున్నారు? కనుక ఎప్పుడైతే సమగ్ర అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, ఆంధ్రప్రదేశ్ లో ఇంప్లిమెంట్ చేశారు. దాని మీద చాలా విమర్శలు వచ్చినా నేను సమర్థించినాను దాన్ని. సునీల్ గారు నేను కూడా దాని సదస్సులు నిర్వహించాము మనకు ఆంధ్రప్రదేశ్ లో కూడా. అప్పుడు ఏమైందంటే అక్కడ ఏదైతే భూమి రీసర్వే చేస్తున్నారు, ఇప్పటికి 6,500 గ్రామాలు రీసర్వే చేశారు. సమస్యలు వస్తే కాదంటలేదు, కానీ అక్షాంశాలు రేఖాంశాల వరకు ఫిక్స్ చేసి కోఆర్డినేట్స్ పెట్టి చేస్తే, గతంలో కేసీఆర్ గారు కూడా అదే అన్నారు, చేస్తలేరు. అది కూడా రెవెన్యూ సంస్కరణ, అరకొర సంస్కరణల వల్ల వస్తున్న సమస్యలు ఇవన్నీ కూడా. ఇప్పుడు కొత్తగా భూదా చెప్పండి చెప్పండి
ఓకే, అంటే రామ్మోహన్ రావు, ఓకే, ఎస్, రామ్మోహన్ రావు గారు, అంటే ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది, కొత్తగా సర్వేలను నియమిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. అంటే ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మ్యాప్ కూడా పెట్టాలంటున్నారు. అదేవిధంగా 413 గ్రామాల్లో నక్షాలు తయారు చేస్తున్నారు.
అది సమస్య
వీటన్నిటి వల్ల మీరు అంటున్న ఆ సమస్య పరిష్కారం కాదా?
లేదు లేదు, కాదు కాదు, చెప్తాను. బేసిక్ గా భూమి రీసర్వే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను ఇంప్లిమెంట్ చేస్తూ భూమి రికార్డులలో ఎట్లా ఉందో, భూమి మన పాస్బుక్ లో మన చేతులు ఉంటే లాభం లేదు, మన భూమి స్వాధీనంలో ఉండాలి కదా. ఈ రెండు వేర్వేరుగా ఉన్నాయి. గతంలో ఏవైతే భూములు పాత పట్టదాల మీద వచ్చి వాళ్ళు అమ్మేసుకున్నారు. ఇప్పుడు కొత్తగా వీళ్ళు దరఖాస్తు పెట్టుకుంటే ఎవరి నుంచి రికవరీ చేస్తారు భూములు? అట్లాగే ప్రొవిజన్ లిస్ట్ లో తీసేసేవి చాలా ఉన్నాయి, ఎవరి నుంచి తీస్తారు? మన పట్టేదారు మొటేషన్ ఉన్నది, తండ్రి చచ్చిపోతే కొడుకులకు మొటేషన్ కావాలి, ఇంతవరకు పెద్ద కొడుకు పేరు మీద అయింది. ఇవన్నీ కావాలంటే గ్రామ స్థాయిలో పూర్తిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని అమలు చేసుకుంటూ మళ్ళీ రీసర్వే చేసి, నిజాం కాలంలో జరిగింది మళ్ళీ ఇప్పటిదాకా జరగలేదు, రీసర్వే చేసి కొత్తగా సర్వే నెంబర్లు ఇచ్చి ఎవరు ఏ పొజిషన్ లో ఉన్నారో ఆ సర్వే నెంబర్ కొత్తగా ఇచ్చి వాళ్ళ పేరు మీద మొటేషన్ చేసి కొత్తగా పాస్బుక్లు ఇచ్చి అప్పుడు భూధార వస్తది. అప్పటిదాకా భూధార రాదు. అందుకని ఏం చేస్తున్నారంటే మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. రాజకీయ వివాదాన్ని కాస్త ఆ ధరణి బంగాళాఖాతం పడేసే ధరణి పేరు మీద భూభారతి అని మాట. ఈ భూభారతి కొత్తది కాదు, మనకు సురేష్ గారు బాధ తెలుసు.
Okay sir.
గతంలో శాంతకుమార్ గారు సిఎస్ ఉన్నప్పుడు మేమందరం నిజామాబాద్ జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ చేశాం. పైలట్ ప్రాజెక్ట్ లో అప్పుడు ల్యాండ్ సమగ్ర సర్వే అని ఇంగ్లీష్ లో పెద్ద వాక్యం ఉంటే దాన్ని తీసేసి భూభారతి అని కాంగ్రెస్ గవర్నమెంట్ లో అప్పుడే 10-20 ఏళ్ల క్రితం పెట్టిండ్రు. అది ఇవాళ ఆ పేరును తీసుకున్నారు తప్ప పేరు మారింది కానీ భూముల రికార్డుల్లో ఒక్క అక్షరం కూడా మారలేదు.
Right sir.
అది మారకుండా సమస్యలు పరిష్కారం.
Right. Okay sir. Suresh గారు, మీకు సుదీర్ఘమైన అనుభవం ఉంది, చాలా సమస్యలు క్షేత్రస్థాయిలో ఉన్నది వాస్తవం. ప్రభుత్వం కూడా వీటిని ప్రయత్నం చేస్తున్నామని చెప్తుంది. అయితే ఈ ప్రయత్నం ఏ విధంగా ఉండాలి? ఈ రెవెన్యూ సదస్సులు ప్రస్తుతం జరుగుతున్నాయి కాబట్టి ఈ రెవెన్యూ సదస్సుల్లో ఇంకా అధికార యంత్రాంగం ప్రభుత్వం చేసుకోవాల్సిన మార్పులు ఏంటి? ప్రజలు ఎక్కువగా ఏ విధంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు?
అంటే ఇప్పుడు ఈ భూభారతి నిబంధనలు ఇంకా కొద్దిగా విపులంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ప్రతి సమస్యకి పరిష్కార విధంగా గైడ్ లైన్స్ అవసరం పడితే నిబంధనలు మార్పు చేస్తూ కూడా కొత్తగా, అంటే ఇప్పుడు ముఖ్యంగా వీళ్ళు రెవెన్యూ సదస్సుల ఉద్దేశం పైలట్ ప్రాజెక్ట్ కింద ఏంటంటే ఈ భూభారతి చట్టం అమల్లో ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, దాని ప్రకారం మేము మార్పులు చేస్తామని చెప్పి ప్రకటనలు చేస్తూ ఉన్నారు. ఆ మార్పుల ప్రకారం ముందు అసలు గైడ్లైన్స్ ఏ విధంగా పరిష్కరిస్తారనేటువంటిది భూభారతి రూల్స్ కూడా మార్చుకున్న విధంగా చేస్తే తప్పితే ఈ దీని అమల్లో ఇది కాదు. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఇది విలేజ్ అకౌంట్స్ అన్నారు, విలేజ్ పహాని ప్రొహిబిటెడ్ అవన్నిటికి కూడా ఇంకా స్పష్టంగా ఇవ్వట్లేదు. అన్నీ కూడా as specified in the act, as specified in the act అన్నారు. రూల్స్ కూడా సమగ్రంగా ఉండాలి. ఒకసారి 89 రూల్స్ చూస్తే ఎంత సమగ్రంగా ఉన్నాయంటే ప్రతి కలెక్టర్ రాసిన క్లారిఫికేషన్ అప్పుడున్న ఆనందరావు గారు క్లియర్గా చెప్పారు, ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగా చేయండి అని చెప్పి. ఈ రూల్స్ స్పష్టంగా ఇంకా విఫలించే అవసరం ఎంతైనా ఉంది. ఏది జరిగినా కానీ ఏదేమైనా కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా రూల్స్ ఉండాలి. అది కూడా చిత్తశుద్ధి ఉండాలి. దానికి ఒక టైం లిమిట్ కూడా పెట్టాలి. టైం లిమిట్ పెట్టకపోతే కొన్ని నెలల తరబడి కలెక్టర్ లాగిన్లో కానీ ఇప్పుడున్న నిబంధనల ప్రకారం ఒక ఎంఆర్ఓ చిన్న చిన్న మార్పులు తప్పితే అన్నీ కూడా ఆర్డీఓస్కు ఉన్నాయి, కలెక్టర్స్కు ఉన్నాయి. ఇంకొక విషయం చెప్తాను, ఇందులో ఒక సమస్య విలువ ప్రకారం ఉండదు. సమస్య సమస్యనే కానీ 5 లక్షలకు ఉన్నది ఒకరి చేయాలి, ఆర్డీఓ చేయాలి, దానికంటే మించింది కలెక్టర్ చేయాలి, ఇంకా కాకపోతే సీసీఎల్కి పంపాలంటే సమస్య ఒకటే అయినప్పుడు వాల్యూ ఎందుకు పెట్టారో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇంకా సమగ్రంగా ఈ పైలట్ ప్రాజెక్టులో 60% చేశామంటున్నారు, అది ఏ విధంగా చేశారని
అంటే ఇప్పుడు ఇందులో అప్పీలు చేసుకునే అవకాశం అనేది చాలా కీలకంగా ఉంది. దానివల్ల ఏ విధంగా ఉపయోగం ఉంటుంది? అప్పీల్ చేసుకునే విధానం కొత్తగా ఇందులో ఉంది.
ఆ అప్పీల్ చేసేది 2 నుంచి మళ్ళీ 3 అన్నారు, సీసీఎల్లో కూడా ఇచ్చారు. ఒక్కోసారి అప్పీల్లో ఒకటే first appeal, second appeal, then tribunal, again high court ఉండాలి. లేట్ ఏమవుతుందంటే ఆర్డీఓ నుంచి జేసీకి, జేసీ నుంచి ఆర్డీఓకు వాళ్ళు తీసుకునే టైం ఒకటే, శనివారం ఒకటే ఉంటుందండి. ఆ శనివారంలో సెకండ్ సాటర్డే పోద్ది, 3 శనివారాలు, 3 శనివారాల్లో ఒక టైంలో సీఎం మినిస్టర్ అంటారు, లేకుంటే టెలికాన్ఫరెన్స్ అంటారు, ఆ కేసులు పోవు. దానికి ఒక పర్టికులర్ టైం పెట్టేసి డిస్పోజ్ చేయడం, మళ్ళీ రిటర్న్ కాకుండా అప్పీల్ ప్రొవిజన్లో ట్రిబ్యునల్ చేయాలి. ట్రిబ్యునల్ కూడా రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ని, రిటైర్డ్ జడ్జిని పెట్టేసి నెక్స్ట్ హైకోర్టు పోవాలి. ఇక్కడ ట్రిబ్యునల్ గురించి చెప్పారు కానీ ట్రిబ్యునల్ ఏర్పాటు వరకు మళ్ళీ సీసీఎల్ఐ వీళ్ళు యాక్టర్ ట్రిబ్యునల్, స్టేట్ మొత్తం ట్రిబ్యునల్ ఒక సీసీఎల్ఆర్ ఎట్లా చేస్తారు అనేటువంటిది కొద్దిగా సందేహాస్పదమే. కాకపోతే ఏంటంటే రెండు అంచెలు ఉండాలి, RDO, collector or JC, next tribunal, next high court పోవాలి. అదే కాకుండా సీసీఎల్ఐకి మళ్ళీ సుమోటో పవర్స్ ఇచ్చారు, దాన్ని బట్టి వాళ్ళ కలెక్టర్ చేసినా కానీ ఆయన ఓన్గా మళ్ళీ తీసుకోవచ్చు అనేది ఆ నిబంధనలు కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
Okay sir,
అదేవిధంగా ఈ ట్రిబ్యునల్స్లో కూడా ఇద్దరిని మెంబర్స్ పెట్టాలి, మెంబర్స్ పెడితేనే ఇది అవుతుంది, లేకపోతే అటు ఇటు ఇటు అంటే తిరుగుతుంటాయి, వాళ్ళకి టైం ఉండదు, అసలు తీసుకోరు.
right.
రెండోది దీంట్లో కొన్ని ఒకటే ఉదాహరణ చెప్తాను సార్.
Okay sir, right sir.
రెక్టిఫికేషన్ మాడ్యూల్లో నేను మొన్న నాకు ఒక జిల్లాలో వచ్చింది, 94-94లో అమ్మాయి అమ్మేసుకుంది, 3 ట్రాన్సాక్షన్స్ అయ్యాయి, మళ్ళీ మిస్సింగ్ క్లాస్ కింద మళ్ళీ ఆవిడ పెడితే ఆమెకు మళ్ళీ రికమెండ్ చేశారు.
Okay sir, right sir, conclude చేద్దాం.
కాబట్టి ఒకసారి ట్రైనింగ్ ఇవ్వాల్సిందే, ఏ విధంగా చేయాలి, స్పష్టమైన గైడ్ లైన్స్ అన్నీ ఇచ్చుకుంటూ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చుకుంటూ చేస్తే మాత్రం ఒక దానితో చూస్తే మంచి.
Okay sir, thank you. Okay okay sir, thank you. Thank you sir, thank you చర్చలో పాల్గొన్నందుకు. ఇది భూభారతి చట్టం అమల్లో భాగంగా వాటిపైన ప్రజల్లో అవగాహన తీసుకొచ్చేందుకు చేపట్టినటువంటి ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా క్షేత్రస్థాయిలో పలు సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. అయితే ఇప్పటికీ ఇంకా ప్రభుత్వము, అధికార యంత్రాంగం దీన్ని మరింత పటిష్టంగా అమలు చేయాల్సిన అవసరం ఉందని నేటి నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.